Hi friends, welcome back to my channel. నేను ఈరోజు అయితే పచ్చి చింతకాయలతోటి పప్పు చారు చేయబోతున్నాను. అది కూడా మునక్కాయ చారు. నాకైతే ఫేవరెట్. మీకు కూడా ఫేవరెట్ అయితే కామెంట్ చేయండి. ఇప్పుడైతే నేను కొన్ని పచ్చి చింతకాయలను తీసుకొని మంచిగా క్లీన్ చేసుకొని కొంచెం వాటర్ పోసుకొని మంచిగా మనం ఇప్పుడు వాటిని ఉడికించుకుందాము. ఇక మెత్తగా గుజ్జు వెళ్ళేలాగా అయితే ఉడికించుకోవాలి. చూడండి, ఉడికేసింది. దాన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు వేరే గిన్నెలో కొంచెం ఆయిల్ పోసేసుకొని మనం పోపుకైతే ఇక స్టార్ట్ చేసుకోవాలి. ఇక ఆయిల్ పోసుకున్నాం కదా, మంచిగా హీట్ ఎక్కిన తర్వాత మనం పోపు దినుసులు, జీలకర్ర, ఆవాలు అవన్నీ వేసేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఇంకా 4-5 పచ్చిమిర్చి అయితే వేసుకుందాం. ఇక ఇప్పుడు అయితే ఎండుమిర్చి వేసుకుందాం. ఫస్ట్ వేస్తే అవి నల్లగా అయిపోతాయి కాబట్టి ఆనియన్స్ మంచిగా ఉడికిన తర్వాత వేసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మునక్కాయల చారులో మునక్కాయలు లేకపోతే ఎట్లా, అందుకే మునక్కాయల్ని మంచిగా పొట్టు తీసి కడిగేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు వాటిని ఇందులో యాడ్ చేసుకోవాలి. తర్వాత 2 టమాటాలు, 2 దొండకాయలు వేసాను. ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇప్పుడు 1 టేబుల్ స్పూను ఉప్పు అయితే వేసాను. కూరగాయలు వేయగానే ఉప్పు వేయడం వల్ల చక్కగా తొందరగా ఉడుకుతాయి. ఇక నాకైతే పప్పుచారు చేసేటప్పుడు అన్ని కూరగాయలు వేసి పప్పుచారు చేయడం అయితే అలవాటు, అందుకే అదొకటి అదొకటి వేసాను అన్నమాట. ఇప్పుడైతే మంచిగా ఉడికాయి మనకు ఒక 50%. ఇప్పుడైతే పచ్చిమిర్చి కారం వేసాను. పచ్చిమిర్చి కారం పప్పుచారులో ఉంటుంది కదా, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇక పచ్చిమిర్చి కారం వేసుకున్నాక మంచిగా అయితే కలుపుకోవాలి. ఇక కలర్ కోసం అయితే 1 టేబుల్ స్పూన్ ఎండు కారం వేసాను. ఇక కలుపుకొని కొద్దిసేపు అలా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఉడికించిన పప్పు ఉంది కదా, ఇలా మెత్తగా రుబ్బుకోవాలి. రుబ్బుకున్న తర్వాత మనము ఉడికించుకున్న చింతపండు ఉంది కదా, దాన్ని ఇలా గుజ్జు చేసేసుకోవాలి. రసం అనేది తీసేసుకోవాలన్నమాట. అట్లా పొట్టు అంతా గింజలు అన్నీ తీసేసి ఒక్క రసాన్ని మనం పప్పుచారులో యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇది పప్పు, ఉడికించిన పప్పు. ఇప్పుడు కారం వేసాం కదా, కారం మంచిగా ఉడికిన తర్వాత మనం ఇప్పుడు పప్పుని యాడ్ చేస్తున్నాము. పప్పుని యాడ్ చేసిన తర్వాత కొద్దిసేపటికి మనం తీసి పెట్టుకున్న చింతకాయ రసాన్ని యాడ్ చేసుకోవాలి. చింతపండు కంటే చింతకాయతోటి చేస్తే పప్పుచారు భలే భలే ఉంటుంది. ఇలా అయితే పులుపు చూసుకుంటూ మనము అయితే రసాన్ని యాడ్ చేయాలి. యాడ్ చేసుకున్న తర్వాత అంతా ఒకసారి తిప్పుకోవాలి. కొద్దిగా గాఢగా అనిపించింది అనుకోండి, వాటర్ పోసేసుకోవాలి. నేను ఇక్కడ ఒక గ్లాస్ వాటర్ పోసేసుకొని ఇప్పుడు ఉడికిస్తున్నాను. మళ్ళీ ఇప్పుడు ఉప్పు ఉందో లేదో చూసి 1 టేబుల్ స్పూన్ అయితే ఉప్పు యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు హై ఫ్లేమ్లో దీన్ని మరిగించుకుందాము. ఇక పప్పుచారు మరుగుతున్నప్పుడు కొద్దిగా కరివేపాకు, ఇంకా జీలకర్ర మెంతుల పొడి వేసి కొద్దిసేపు ఉడకనించుకోవాలి. చూడండి ఎంత మంచిగా కనిపిస్తుందో మన పప్పుచారు. ఇలా కొద్దిగా ఉడికిన తర్వాత ఇంత వేడివేడి అన్నంలోకి వేడివేడి పప్పుచారు వేసుకొని పక్కన అప్పడాలు వేసుకొని తింటే ఇక ఉంటుంది కదా, సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇంతేనండి మన మునక్కాయ పప్పుచారు. మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.